షేక్ సిద్దిక్, నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఊరు వాడా వెళ్ళి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ ఇచ్చి టీచర్ ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నటువంటి ముఖ్యమంత్రి దాదాపుగా నాలుగు సంవత్సరాల ఏడు నెలలు కావస్తుంది, ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టును కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భర్తీ చేసినటువంటి పాపాన పోలేదు. దాదాపుగా ఐదు లక్షల మంది నిరుద్యోగులు టీచర్ పోస్టుల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏమో యాభై ఐదు వేల పైచులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోస్టులు ఖాళీలు ఉన్నాయంటే మన రాష్ట్రంలో మాత్రం బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రి ఒకసారి పద్దెనిమిది వేలు అంటాడు, ఒకసారి ఎనిమిది వేలు అంటాడు, ఒకసారి అసలు లేనే లేవు మన రాష్ట్రంలో టీచర్ పోస్టులు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతున్నారు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నారు, ముఖ్యమంత్రి గారి కూతురైతే లండన్కి వెళ్ళి ఉన్నత విద్య అభ్యసించవచ్చు, కానీ పేదలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ పోస్టులను భర్తీ చేయకుండా నువ్వు ఏ విధంగా విద్యా ప్రమాణాలను పెంచగలవు? నాడు నేడు అనే పేరుతో కేవలం పాఠశాలలకు సున్నాలు కొట్టడం, పెయింట్లు పూయడం, డెస్కులు వేయడానికి మాత్రమే పరిమితమైనావు, కానీ టీచర్ పోస్టులు మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయట్లేదు. వెంటనే ఎన్నికలు సమీపిస్తున్న వేళ వెంటనే మీరు చెప్పినటువంటి వాగ్దానం మెగా డిఎస్సీ అనే మాటను నిలబెట్టుకోవాలి. మీ నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఖచ్చితంగా మీరు అన్నట్టు ఏమి పీకుతారు ఏం పీకుతారని అంటున్నారు. మీ నిరుద్యోగులందరూ కూడా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మీ వెంట్రుకలు కాదు పీకేది, మీ సీఎం కుర్చీనే పీకేస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు మెగా డిఎస్సీ విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర నిరుద్యోగ జేఏసీ, DYFI ఆధ్వర్యంలో ఆందోళన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కడప కలెక్టరేట్ దగ్గర ఉన్న ఈరోజు ఆందోళన చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి పాదయాత్రలో ఊరు వాడ తిరిగి నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పేసి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే గిన ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, ప్రతి ఏటా డిఎస్సీ విడుదల చేస్తానని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం దాటినా కానీ ఒక్క డిఎస్సీ అంటే ఒక్క డిఎస్సీ వదలలేదు, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా వదలని పరిస్థితి లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఎంత ఉందో అర్థమవుతుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని ఒకవైపు పెద్ద ఎత్తున నిరుద్యోగులు అడుగుతా ఉన్నా కానీ ఈరోజు విడుదల చేయకోకుండా ఈరోజు నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇక్కడ చదువుకున్నటువంటి యువత ఈరోజు వలసల బాట పడుతున్నారు, గల్ఫ్ లాంటి దేశాలకు వలసలు వెళ్ళిపోతున్నారు. మరింత భారమై అంతర్మదానికి గురై, మనోవేదనకు గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి మేము అంటున్నాం. ఈ నిరుద్యోగుల ఆత్మహత్యలు అన్నింటికీ ప్రభుత్వ హత్యలుగానే మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది, కానీ ప్రభుత్వం మాత్రం ఆలోచించడం లేదు. కాబట్టి ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి అడిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాల నడుమున ఈరోజు పాలన సాగించే విధంగా ఉంది. ముందస్తు అరెస్టులు, ముందస్తు నోటీసులు, ఈరోజు ఎక్కడికక్కడ అరెస్టులు చేసి ఈరోజు బెదిరించే పద్ధతిలో ఈరోజు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నాడు. ఇదే రీతిలో తెలంగాణలో ఏ విధంగా జరిగిందో అక్కడ నిరుద్యోగులు తలుచుకొని ప్రభుత్వాన్ని మార్చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయేది మూడు నెలల ఎన్నికల కాలమే. ఈ మూడు నెలల్లో ప్రభుత్వం స్పష్టంగా డిఎస్సి ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఎప్పుడు భర్తీ చేస్తారనేది స్పష్టమైన హామీ ఇవ్వాలి. లేకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నిరుద్యోగులు ఒక చెంపపెట్టులాగా నిర్వహిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. శివకుమార్, DYFI జిల్లా కార్యదర్శి.